దూసుకెళ్తున్న డీమాన్ పవన్. ఎందుకంటే ఇన్ని రోజులు ఆటని ఎవరి గురించో తన స్టామినా అంతా వేస్ట్ చేసుకున్నాడు అనిపించింది ఈరోజు ఆట చూసి. అంటే రీతు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ మనం మాట్లాడుకోకూడదు, కాకపోతే రీతు గురించి సగానికి సగం తన ఆట తగ్గిపోయింది. కానీ దూసుకెళ్ళాడు. ఇలా మనం చూసిన ఈ గేమ్, ఈరోజు పెట్టిన గేమ్లో అసలు ఎలా అంటే మెరుపు తీగలాగా వెళ్ళాడు. ఇదే ఆట ఫస్ట్ నుండి ఉంటే నాకు తెలిసి ఫస్ట్ ఫైనలిస్టు మనోడు డీమాన్ పవన్ వెళ్ళేవాడు. ఓకే, కళ్యాణ్ కూడా బాగా ఆడాడు. నేను కళ్యాణ్ని వేరే విధంగా ఏమంటలేదు, డీమాన్ పవన్ ఎరగదీసేసాడు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్సలెంట్గా ఆడారు కాబట్టి అక్కడి వరకు వెళ్ళారు. కానీ డీమాన్ పవన్ అసలు సూపర్ సూపర్ సూపర్గా ఆడేశాడు. అలాగే అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇమ్ము ఉన్న ఆ బాడీకి అసలు తన ఆడే విధానానికి అసలు మనం ఎక్స్పెక్ట్ చేయం. ఆ ఇమ్ము ఏదైతే అసలు అంత ఫిట్నెస్ లేకపోయినా కానీ ఇమ్ము అలా దూసుకెళ్తున్నాడని నేనైతే అనుకోలేదు. ఆ డ్యాన్స్ మూమెంట్లు కూడా ఎరగదీసేస్తున్నాడు. డీమాన్ పవన్ కూడా ఎక్సలెంట్గా డ్యాన్స్లు వేస్తున్నాడు. అలాగే ఇమ్ము కూడా, ఇమ్ము ఎవ్రీథింగ్ అసలు ఒక్కటి లేదు అనేదట్లేదు, అన్నీ ఉన్నాయి. డ్యాన్స్ వేణుమా ఇరుక్ అన్నట్టు, ఫైట్ వేణుమా, కామెడీ వేణుమా, అసలే what not, ఏది లేదనకుండా ప్రతి ఒక్కటి తను 100% ఇస్తున్నాడు. తను అంటే ఈ ఒక్క గేమ్లో గెలవలేదంటే డీమాన్ పవన్ చాలా ఫాస్ట్గా దూసుకెళ్ళాడు కాబట్టి గెలవలేదు. మిగతా అసలు డీమాన్ పవన్ కనుక అంత కొంచెం స్లో అంటే మనోడు వెళ్ళిపోయేవాడు. చాలా బాగా ఆడుతున్నారు. దీని గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.